కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఉన్నారు, వారి సహాయం తీసుకొని ఇంకా వేగంగా చేయాల్సిన అవసరం ఉంది. మన హక్కుల్ని కాపాడుకుంటానే, మనకున్న హక్కుల్ని కాపాడుకుంటానే కొత్త వాటిల్ని మనం తీసుకొని రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
సార్, ఇప్పుడు జిఎస్టీ సంస్కరణలు తీసుకొస్తున్నారు. అసలు జిఎస్టీని అమలు చేసిందే మీరు. ఇప్పుడు దాని సంస్కరణలో తీసుకొచ్చి తగ్గించామంటున్నారు. ఇప్పుడు ఇంతకాలం మరి అది పెంచిన దానికి
అంటే ఫస్ట్ దానికి వెట్టింగ్ పీరియడ్ ఉంటుంది. ఏదైనా తెచ్చినప్పుడు మంచి ఏమి చెడు ఏమి అని స్టడీ చేస్తారు. ఇది పెద్ద సంస్కరణ, ఇది చిన్న సంస్కరణ కాదు, చాలా పెద్ద సంస్కరణ. దాన్ని ఫైన్ ట్యూన్ చేసి ప్రజలకి ఏది మేలు జరుగుతుందో దాన్ని చేసేదానికి ఇది చేయటం జరిగింది. ఇది యూపీఏ ప్రభుత్వం అప్పుడే తేవాలని ట్రై చేశారు, బట్ కుదరలేదు, వాళ్ళు తేలేకపోయారు. యూపీఏ ప్రభుత్వం అప్పుడే తేవాలని ట్రై చేశారు. ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో తెచ్చేదానికి, ఇంకా జిఎస్టీలో ఇంకా చాలా ఉన్నాయి తెచ్చేదానికి.
అంటే ఇంతకాలం
మన లిక్కర్ లేదు దాంట్లో, ఇది లేదు, పెట్రోల్ ఆయిల్ లేదు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కన్విన్స్ చేసి అందరినీ కలుపుకొని పోవాలి. రాష్ట్రానికి వారి ఇన్కమ్ తగ్గిపోతుంది ఈ రెండు కలిపినారంటే.
సార్, ఇంకొకటి సమైక్య మీరు సీఎంగా ఉండగా సార్ మీరు సీఎంగా ఉండగా నేను కూడా అక్కడ స్టేట్ బ్యూరోలో ఉన్నాను. మీరు సమైక్యాంధ్ర కోసం సార్, ఇప్పుడు విడిపోయిన తర్వాత తెలుగు జాతికి అటుగాని లాభం జరిగిందా, ఇటు లాభం? వాళ్ళు మీ ఫీల్, వ్యక్తిగత ఫీలింగ్ కానీ లేకపోతే నాయకుడి గారు?
ఇప్పుడు నేను ఏం మాట్లాడినా కూడా నేను బయస్డ్ గా ఉన్నానని చెప్తారు. ఇంకా నా అభిప్రాయం ఆ రోజు నుంచి ఒకటే, ఈ రోజు ఒకటే. కలిసి ఉంటేనే కలదు సుఖం, కలిసి ఉంటేనే ఇంకా అభివృద్ధి జరిగేది. మనం విడిపోయిన రోజుకి we were number 2 in the country, we were number 2 in income generation, we were number 2 in taxation, tax collection, we were number 2 in investments. Andhra Pradesh, united Andhra Pradesh, Maharashtra first ఉండేది, మనం సెకండ్ ఉన్నాం అన్నిట్లో. ఇప్పుడు ఎక్కడున్నామో, ఆంధ్ర ఎక్కడుంది, తెలంగాణ ఎక్కడుంది చూసుకోండి మీరు.
సార్, రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న వైసీపీ అసెంబ్లీలో ప్రస్తావించడం లేదు, ప్రజల కోసం పక్షాన మాట్లాడట్లేదు, ఎలా చూస్తారు?
అది ప్రజలు చూసుకోవాలి కదా, నేను చూసేది కాదు కదా. ప్రజలు వాళ్ళకి ఇచ్చారు. ప్రతిపక్ష హోదా ఇవ్వకన్నా పార్టీకి ఎమ్మెల్యేలు ఇచ్చారు. అట్లా congress కూడా ఒకసారి ఇచ్చారు ప్రజలు. 1994లో అదే విధంగా జరిగింది, కానీ అప్పుడు జరిగింది. సో ప్రజల తీర్పును శిరసావహించాల్సిన అవసరం ఉంది ఎవరు కూడా.
సార్, లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయ్యి బెయిల్ మీద వచ్చిన మిథున్ రెడ్డికి మీరు
ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పాను, మంచి పవిత్రమైన రోజు ఎందుకు ఇవన్నీ మాట్లాడేది అవసరం లేక కోర్టులో ఉన్నాయి, అవి సిట్ ఉంది, కోర్టు జరుగుతా ఉంది. సో దాని గురించి ఎక్కువ మాట్లాడిన అవసరం లేదనుకుంటాను నేను.
అంటే ఐక్యరాజ్య సమితికి ఎలా పంపించారు మిథున్ రెడ్డిని? మీ bjp వైసీపీ ఒకటేనా అని.
ఇప్పుడు parliament functioning is different from government. Government కి సంబంధం లేదు. పార్లమెంటు స్పీకరు, నేను స్పీకర్ గా పనిచేశా కాబట్టి నాకు తెలుసు. వీలైనంత వరకు ఎవరైతే ఎన్ని పార్టీలు ఉన్నాయో సీనియారిటీ బట్టో సెకండ్ టర్మ్ థర్డ్ టర్మ్ అట్లా చూసుకొని సెలెక్ట్ చేసి పంపిస్తుంటారు. అపోజిషన్ నాయకుల్ని చాలా వరకు పంపిస్తారు. ఇప్పుడు పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు డెలిగేషన్ లీడర్ గానే వాజ్పేయి గారిని పంపించారు. ఎంత నమ్మకం, ఎంత ప్రపంచం అంతా ఎంత హర్షించారు దాన్ని. అపోజిషన్ నాయకుడు దేశాన్ని రిప్రజెంట్ చేస్తూ అఖిల దీంట్లో అఖిల సమితిలో పోయినారంటే ఎంత మన డెమోక్రసీకి ఎంత పెద్ద మంచి పేరు వచ్చింది. మన కూడా వచ్చారు కదా,
అంటే వాజ్పేయి సార్, వాజ్పేయి గారితో మీరు మిథున్ రెడ్డి గారిని ఎలా పోలుస్తారు?
వాజ్పేయి గారు మిధున్ రెడ్డి ఏమో ఆరోపణలు ఉన్నాయి సార్ ఇతను.
మిధున్ రెడ్డి గురించి కాదు, మిధున్ రెడ్డి గురించి కాదు నేను మాట్లాడేది.
వాజ్పేయి గారిని అందరూ అంగీకరిస్తారు.
జనరల్ గా మాట్లాడు.
నేను పాలసీ ఆఫ్ the government చెప్తాను. మొన్న కూడా మోడీ గారు అందరినీ పంపించారు. ఆఫ్టర్ పాకిస్తాన్ ఇది అయిన తర్వాత టీమ్స్ చేసి ఒక అన్ని పార్టీలో పోయారు. సో దానికి దీనికి లింక్ లేదండి. They are two separate things. మన న్యాయసూత్రం ఏం చెప్తుందండి? మన న్యాయసూత్రం ఏం చెప్తుంది? Until proven guilty everyone is innocent. అంతే. It is as simple as that. మన రాజ్యాంగం అదే చెప్తుంది, మన న్యాయ సూత్రాలు అదే చెప్తున్నాయి, మన కోర్టు అదే చెప్తుంది. గిల్టీ అయినప్పుడు వారిని పంపిస్తే తప్పు. ఇప్పుడు they are accused and court and investigative agencies చూసుకుంటారు ఇవన్నీ కూడా. Okay, thank you very much.
దయచేసి శుభాకాంక్షలు తెలియజేసి అందరూ కుడి చేతి వైపు నుంచి వచ్చి శుభాకాంక్షలు తెలియజేసి ఎడమ చేతి వైపు కిందకి దిగాల్సింది కోరుతున్నాం. శుభాకాంక్షలు తెలియజేసిన వారు ఇటువైపు దిగాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి తోసుకోవద్దండి. అటువైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేసి ఇటువైపు దిగండి.
వాళ్ళు ఎవరో కొంచెం లేట్ ఉంటుంది నైట్ వర్క్.
దయచేసి ఒక పక్క నుంచి రండి, దయచేసి తోసుకోవద్దు.
యో వైతాం బ్రహ్మణో వేదామృతేనాహుతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. వర్ధయేనమేనం వర్ధయ వర్ధయేనం మహతే మహదయైనం వర్ధయ వర్ధయేనం మహతే ఏనం మహతే మహదయైనమేనం మహతే సౌభగాయ మహతే సౌభగాయ సౌభగాయ మహతే మహతే సౌభగాయ విశ్వే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ సౌభగాయ విస్మయైనమేనం విశ్వే సౌభగాయ సౌభగాయ విస్మయైనం విస్మయైనమేనమన్వన్వేనం విశ్వే విశ్వేన మనో येन మనంతు మదంతు దేవా దేవా మదంతు.